ఏసుడు బంద్ చేసుడు చేస్తుంటారు. ఇక గీ అన్ని బాధలు లేకుండా గీ కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ మన బోర్ కి ఫిట్ చేసుకుంటే స్టార్టర్ డబ్బా ముట్టుకోకుండా ఇంట్లో కూర్చొని ఒక్క ఫోన్ కాల్ తోటి మోటార్ వేసుకోవచ్చు, బంద్ చేసుకోవచ్చు. దీంట్లో ఒక సిమ్ వేసుకున్న తర్వాత మన ఫోన్ నుంచి ఒక్క కాల్ చేస్తే
కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది.
ఇగో గిట్ల చెప్పి మోటార్ ఆన్ చేస్తది. మళ్ళా ఇంకో కాల్ చేస్తే
కాల్ ద్వారా మీ మోటార్ ఆఫ్ చేయబడింది.
ఇగో గిట్ల చెప్పి మన మోటార్ని బంద్ చేస్తది. గిట్ల ముసలోళ్లకు, చదువు రానోళ్లకు ఎంత చిన్న ఫోన్ నుంచి అయినా ఒక్క ఫోన్ చేస్తే మంచిగా తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పి మోటార్ ఏసుడు బంద్ చేసుడు చేస్తది. ఇక మళ్ళా బాయిల నీళ్లు అయిపోతాయని బాయిక ఆన్నే కావలి కూసోవలసిన పనే లేదు.
మీ బావిలో నీళ్లు అయిపోయాయి.
దానంతట అదే మీ బాయిల నీళ్లు అయిపోయినాయి అని చెప్పి మోటార్ బంద్ చేస్తది.
మోటార్ ఆఫ్ చేయబడుతుంది.
ఇక కొంతమంది బోర్లు ఏట్ల దూరంగా ఉండి పొలం కా నుంచి ఏటి దగ్గరికి పోయి మోటార్ బంద్ చేయాలంటే మస్తు టైం పడుతది కాబట్టి ఒక్క ఫోన్ కాల్ తోటి ఆడికి పోకుండా మోటార్ బంద్ చేసుకోవచ్చు. ఇక గివే కాదు, కరెంటు ఓవర్లోడ్ అయినప్పుడు, బుష్ల ప్రాబ్లం, బేరింగ్ల ప్రాబ్లం, కేబుల్ వైర్ తెగినప్పుడు మన మోటార్ గాలిపోకుండా బంద్ చేస్తున్నా అని ఫోన్ చేసి చెప్పి మోటార్ను బంద్ చేస్తది.
మీ మోటార్ యొక్క వైర్ తెగిపోయింది. అందుకే మోటార్ పనిచేయట్లేదు.
దీన్ని సులభంగా ఎవ్వరైనా ఫిట్టింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ అర్థం కాకుంటే కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ వాళ్ళు మనకు అర్థం అయ్యేటట్టు వివరిస్తారు. మరి మన రైతన్నలకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, మోటార్ గాలిపోకుండా, వృధా ఖర్చులు కాకుండా అందరికీ ఉపయోగపడే ఈ మొబైల్ స్టార్టర్ మీగిన కావాలంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్ కి కాల్ చేయండి. అట్లనే మన రైతన్నలందరికీ ఉపయోగపడే ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. ఇక అందరికీ ధన్యవాదాలు.